అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అండ్ ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంచలనమైన ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఆ పార్టీలో చాలామంది బ్యాచ్ సైకో బ్యాచ్ అని అంటూ ఉంటారు. నిజానికి ఆ పదాలు నేనైతే ఎంకరేజ్ చేయను. రాజకీయ పార్టీలను, ప్రత్యర్థులను, రాజకీయ ప్రత్యర్థులను సైకోలు సైకోలు అనడం అనేది తప్పే. కానీ రాజకీయాల్లో విమర్శల్లో ఎప్పుడో ఒక పరిమితి కోల్పోయారు, ఒక హద్దులు వదిలేశారు. వాళ్ళని వీళ్ళు తిట్టుకుంటారు, వీళ్ళని వాళ్ళు తిట్టుకుంటారు. అయితే ఈ క్రమంలోనే వైసీపీలో వాళ్ళని సైకోలు అనడంలో తప్పు లేదేమో అని ఇటీవల జరుగుతున్న కొన్ని సంఘటనలు నిరూపిస్తున్నాయి. దీనికి ఒకసారి ఆ పార్టీ ఆత్మవిమర్శ చేసుకుంటే మంచిది, స్వీయ సమీక్ష చేసుకుంటే మంచిది. వీలైతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్న నిపుణులు, పెద్దలు ఎవరైనా కావచ్చు. ఎందుకంటే తెనాలిలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరామర్శకు వెళ్ళడం ఆ పార్టీలో చాలామందికి ఇష్టం లేదంట. ఆ పార్టీలోని చాలా కొంతమంది వద్దన్నారంట. దాని మీద ఇంత రచ్చ జరిగింది. అందులోకి అక్కడ పోలీసులు కొట్టిన ముగ్గురు వ్యక్తుల్లో ఇద్దరి మీదకి నేర చరిత్ర ఉంది. గత ఏ ఏడు సంవత్సరాల నుంచి వాళ్ళ మీద క్రిమినల్ హిస్టరీ ఉంది, రౌడీ షీట్లు ఉన్నాయి. సో ఒక వ్యక్తి మీద పోలీసులు అప్పటికప్పుడు రౌడీ రౌడీ షీట్ తెస్తే తీయచ్చు, కానీ ఒక వ్యక్తి, ఒక కుర్రాడి మీద మొదటి నుంచి రౌడీ షీట్ ఉంది. అందులోకి వాళ్ళు ఒక పోలీస్ కానిస్టేబుల్ని దాడి చేశారు. ఆ పోలీస్ కానిస్టేబుల్ వైఫ్ కూడా దళిత అమ్మాయే. సో ఇది వెళ్ళడం వలన చెడు సంకేతాలు వెళ్తాయి, పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ వస్తుందని చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినా ఆయన వినలేదు. ఇంకెవరో చెప్పారు వెళ్తే మంచిది, ఓట్లు వచ్చేస్తాయి, మనకు దళితుల ఓట్లు వచ్చేస్తాయి అని. దాంతో ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే తెనాలి వెళ్తున్నారు అని డిసైడ్ అయిందో, ఆయన అక్కడ చేరుకోక ముందే ఈ బ్యాచ్ ఎవరైతే పోలీసుల చేత దెబ్బలు తిన్నారో ఈ బ్యాచ్ వీళ్ళకు సంబంధించిన ఆగడాలు, ఆకృత్యాలు, వీడియోలు కొన్ని బయటకు వచ్చాయి. ఆ ప్రాంతంలో వాళ్ళు చేసిన దుర్మార్గాలు, వాళ్ళు చేసిన దాడులు బయటకు వచ్చాయి. అక్కడ జనం మాట్లాడిన అంశాలు, జనాభిప్రాయాలు బయటకు వచ్చాయి. ఆ ఏరియాలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు, వైసీపీ అభిమానులు ఉన్నారు. కానీ ఈ చర్యలను వాళ్ళు సపోర్ట్ చేయరు. అంటే ఏం సంకే ఏం సందేశం ఇద్దామని వాళ్ళు గంజాయి బ్యాచ్ అని నమ్ముతున్నారు. రాష్ట్రంలో అనేక చోట్ల గంజాయి బ్యాచ్లు ఉన్నారు. సో ఆ గంజాయి బ్యాచ్లు తప్పు చేస్తున్నప్పుడు, నేర చరిత్ర ఉన్న వాళ్ళు తప్పు చేసినప్పుడు let them fight in court. అంటే వాళ్ళు చట్టపరంగా ఎదుర్కొని, వాళ్ళు చట్టపరంగా ఎదుర్కోవడానికి కావాల్సిన అండదండలు ఇవ్వండి, కావాల్సిన సహకారం ఇవ్వండి. అలా కాకుండా నేరుగా ఫీల్డ్కి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించడం వలన, వాళ్ళని బాధితులుగా సమాజానికి చూపించడం వలన, నిందితుల్ని నేరస్తుల్ని బాధితులుగా చూపించడం వలన పార్టీలోనే చాలామంది హర్ట్ అవుతారు. ఇప్పుడు అదే జరుగుతుంది వైసీపీలో.
సో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్యూర్గా సంకేతాలు ఇచ్చారు. మేము అధికారంలో ఉన్నప్పుడు గంజాయి బ్యాచ్ని తయారు చేసాం, వాళ్ళందరినీ ఇప్పుడు మేము జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి వాళ్ళని పోలీసులు పట్టుకుంటే మేము ఊరుకోం, మేము ఓదార్చడానికి వెళ్తాం, పరామర్శించడానికి వెళ్తాం, వాళ్ళు చేసిన ఆగడాలు ఆకృత్యాలను మీరు సపోర్ట్ చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారే ఎంకరేజ్ చేసినట్టుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మాస్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది, మంచి ఓట్ బ్యాంక్ ఉంది, మంచి లీడర్షిప్ ఉంది, ఆయన్ను నమ్ముకొని చాలామంది నాయకులు ఉన్నారు. సో ఆయన ఇటువంటి చిన్న చిన్న వ్యవహారాలకి వెళ్ళడం వలన అపఖ్యాతి మూటగట్టుకోవడం తప్ప, అపవాదులు మూటగట్టుకోవడం తప్ప, బ్యాడ్ నేమ్ రావడం తప్ప వనగూరేది ఏమీ ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ ఎక్కడైనా ఏదైనా ఏ ప్రమాదం జరిగినా ఏ శవాలు కనిపించినా వెళ్తారు అని టీడీపీ వాళ్ళు పదే పదే విమర్శిస్తారు. సో అక్కడికి ఆల్రెడీ పరిమితమై ఉండిపోతే బాగుండేది. అలా కాకుండా ఈ బ్యాచ్ని గంజాయి బ్యాచ్ దగ్గరికి వెళ్ళి ఓదార్చడం ఏంటండి, పరామర్శించడం ఏంటండి? సో ఇది వీ వీలైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగ తెనాలి వెళ్ళారు కాబట్టి వీళ్ళని పరామర్శించడంతో పాటు ఆ కానిస్టేబుల్ వైఫ్ని కూడా మాట్లాడాల్సింది. ఆమె కూడా దళితురాలే, ఆమెతో కూడా మాట్లాడాల్సింది. ఏమ్మా ఆ రోజు నైట్ ఏం జరిగింది, మీ ఆయన్ని మీ వారిని నిజంగా వీళ్ళు కొట్టారా, మీ ఆయన అప్పుడు మీకు చెప్పారా, ఏమైనా ఒంటి మీద దెబ్బలు ఉన్నాయా, సో ఇన్సిడెంట్ మీ వాదన ఏంటి అని ఇరుపక్షాల వాదన వినాల్సింది. వింటే ఆయనకే క్లారిటీ వచ్చేదేమో. ఎందుకంటే వీళ్ళు దెబ్బలు తిన్నారు, పోలీసులు వీళ్ళు ముగ్గురిని కొట్టారు, అది మాత్రమే ప్రపంచం చూసింది. కానీ కానిస్టేబుల్ వైఫ్ ఇమీడియట్గా నెక్స్ట్ డే ఒక వీడియో రిలీజ్ చేశారు, నేను దళితురాలనే, మా నా భర్తను ఆ రోజు వాళ్ళు ప్రాణం తీయబోయారు, మరి నాకెవరు సమాధానం చెప్తారు అని ఆమె ఒక వీడియో రిలీజ్ చేశారు. వీలైతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ వాళ్ళు కానీ ఆమెతో కూడా మాట్లాడి చూడండి, ఆమె ఒక మహిళ కదా. Thank you.